Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇదండి కంప్లీట్గా సాటర్డేకి సంబంధించిన ఈవినింగ్ బ్లాగ్ అండి.
నేను
అయితే ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఇవాళ నేను చేసుకోబోయే పూజ 5వ వారం అండి. అండ్ ఇంకా పిండి దీపాలు అయితే చేసుకోవాలి. ఈ పూజకు సంబంధించిన ఏ వస్తువు లేకపోయినా నేను అన్నీ కూడా ముందు రోజే కొనుక్కొచ్చుకుంటాను. బట్ ముందు రోజు కొనుక్కోవడం అవ్వలేదండి. ఇంట్లో చూసేసరికి ఇంకా బియ్యం పిండి అయితే లేదు. ఇంకా మా వారు డ్యూటీ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుందని చెప్పారు. ఇంకా నేనే ముగ్గురు పిల్లల్ని తీసుకొని మాకు దగ్గరలో ఉన్న కిరాణా స్టోర్కి వెళ్ళి పిండి దీపాలు చేసుకోవడం కోసమని బియ్యం పిండి అయితే కొనుక్కొని అయితే వస్తున్నానండి ఇంటికి.
మేము
ఉండేది వెంచర్లో అండి. అండ్ ఈవినింగ్ టైం అయ్యేసరికి చాలామంది రోడ్ల పైన వాకింగ్ చేసుకుంటూ బాగా అనిపిస్తుందండి. రోడ్లన్నీ కూడా చాలా పీస్గా అనిపిస్తాయి. అండ్ ఇంకా షాప్కి వెళ్ళేసి వస్తుంటే ఇంకా ఇంటికి రాగానే ఒక పార్సల్ అయితే వచ్చింది. ఈ మధ్య నాకు బాగా డాండ్రఫ్ అయితే వస్తుందండి తలలో. ఎన్ని చిట్కాలు ప్రయోగించినా కూడా నాకైతే సక్సెస్ అవ్వలేదు. సో ఇంకా ఈ షాంపూ వాడడం వల్ల నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. సో ఇంకా ఈ షాంపూ ఇంకొకటి నాకు కావాల్సి వచ్చి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఆల్రెడీ 2 బాటిల్స్ అయితే వాడేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇదైతే థర్డ్ బాటిల్ అండి. అండ్ ఇంకా రాగానే ఫస్ట్ పిండి దీపాలు అయితే చేసుకుంటున్నాను. ఎలాగో చేస్తున్నాను కదా, మీకు కూడా చూయిద్దామని చెప్పేసి ఒకసారి అయితే పిండి దీపాలు నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీకు షేర్ చేసుకుంటున్నానండి.
ఏడు
ఇక్కడ శనివారాల వ్రతం పూజ చేసుకోవాలని మొదట్లో నాకు అనిపించినప్పుడు కొంచెం పిండి దీపాలు చేయడం నాకు వస్తుందో రాదో అని చెప్పేసి నేనైతే పిండి దీపాలు చేయడం కోసమనే భయపడ్డానండి. బట్ నేనైతే చాలా చక్కగా చేసుకోగలుగుతున్నాను. చాలా ఈజీ అండి. పిండి తడిపిన తర్వాత చేతిలో చక్కగా రౌండ్గా ఒక ముద్ద అలా చుట్టేసి మధ్యలో కొంచెం ప్రెస్ చేసి ఇంకా చేతులతో అలా అలా అనుకుంటూ పోతే చక్కగా వస్తాయండి దీపాలు అయితే. మనం అనుకున్న విధంగా అనుకున్నంత క్వాంటిటీ తీసుకొని అన్నీ సమానంగా పిండి ముద్దలు చేసేసుకొని చేసుకోవచ్చండి ఈజీగా.
ఫస్ట్ వారం అయితే నేను మార్నింగ్ టైమే చేసుకున్నానండి పూజ. బట్ మార్నింగ్ టైంలో ఇంట్లో పనులు, పిల్లల్ని స్కూళ్ళకి పంపించడము, ఇవన్నీ పూజ సామాగ్రి అంతా సెట్ చేసి పెట్టుకోవడం అన్నీ కూడా చాలా ప్రెషర్ అయిపోతుందండి. అసలు వర్క్ అవ్వట్లేదు. అంత ప్రెషర్‌లో నేను పూజలో కూర్చున్నా కూడా నాకు అది ఎందుకో మంచిగా అనిపించట్లేదు. సో, ఇలా హడావిడి ఏం లేకుండా నేను పూజలో కూర్చున్న ఒక హాఫ్ ఎన్ అవర్ అయినా సరే గానీ చాలా ప్రశాంతంగా కూర్చోవాలని నాకు అనిపించింది. సో, ఇంకా పనులన్నీ నేను పిల్లల్ని స్కూళ్ళకి పంపించిన తర్వాత ఈవినింగ్ వరకు అన్నీ చక్కగా చేసేసుకొని ఇంకా ఈవినింగ్ పూజలో చాలా ప్రశాంతంగా కూర్చుంటున్నానండి. సో, నాకు ఈవినింగ్ పూజ అయితే చాలా చక్కగా అనిపిస్తుంది. అండ్ పిండి దీపాలు చేసుకున్న వెంటనే ఇంకా పూజ గదిలో అన్నీ కూడా సెట్ చేసి అయితే పెట్టుకుంటానండి. అన్నీ చక్కగా అమర్చుకొని దాని తర్వాత ఇంకా నేను మళ్ళీ వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చి పూజ అయితే చేసుకుంటానండి.
ఇవాళ నేను చేసుకోబోయేది 5వ వారం ఏడు శనివారాల వ్రతం అండి. సో పూజ చేస్తున్నప్పుడు మెయిన్గా ఈ 7 పిండి దీపాలు వెలిగిస్తాం కదండి, అప్పుడు నా మనసులో ఎక్కడ లేని ఆనందం అయితే కలుగుతుందండి. చాలా ఆనందం అనిపిస్తుంది మనసు. పైన అమ్మవారిని అయితే పెట్టుకున్నాను కదా, అక్కడ రెగ్యులర్గా నేను నిత్య దీపారాధన ఎలా చేసుకుంటానో అలా చేసుకున్న తర్వాత ఇంకా
కైతే కింద స్వామివారిని పెట్టుకున్నాను కదండీ! అక్కడనైతే కూర్చొని ఇంకా పూజనైతే ప్రారంభించుకుంటాను. అండ్ ఇంట్లో పనులు, పూజ గదిలో పనులు అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యేసొచ్చి పూజ అయితే చేసుకోవాలి. అండ్ ముగ్గురు పిల్లలైతే నన్ను డిస్టర్బ్ చేయకుండా మంచిగా చక్కగా హాల్‌లో కూర్చొని చిన్నగా బొమ్మల టీవీ అది పెట్టుకొని చూస్తున్నారండి. ఇంకా వీళ్ళని స్కూల్ నుండి తీసుకురాగానే ఫ్రెష్ అప్ అయితే చేశాను. స్నాక్స్ పెట్టాను. మంచిగా కూర్చోబెట్టుకొని వాళ్ళకి హోంవర్క్స్ కూడా కంప్లీట్ చేసేసానండి. సో, ఇంకా వాళ్ళైతే నన్ను డిస్టర్బ్ చేయరు. ఇంకా నేను చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. పూజలో కూర్చోవడానికి అమ్మ శారీ అయితే కట్టుకోబోతున్నానండి. మీకు చూపిస్తానండి. అండ్ ఇదైతే అమ్మ శారీ అండి. యెల్లో కలర్‌లో ఉంటుంది. అండ్ పైన వర్క్ బ్లౌజ్ అయితే నాది. And yellow colour studs, bangles and Lakshmidevi అమ్మవారి లాకెట్ వచ్చేసి ఇలా ఒక బీడ్స్‌తోని ఉన్న చైన్ అండి. సో, సింపుల్‌గా అయితే ఇలా రెడీ అయిపోతాను. అండ్ ఈ శారీ ఏంటంటే నా పెళ్ళిలో డిజైన్ చేయించిన శారీ మీది బ్లౌజెస్ అండి ఇవన్నీ. అప్పుడప్పుడు వేరే శారీస్ మీదకి మ్యాచింగ్ అయినా వేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ కూడా నా పెళ్లి టైంలో అమ్మ వేయించిన మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి ఇవన్నీ కూడా. చక్కగా ఉంటాయి. వీటన్నిటిపైన డిజైన్స్ కూడా మంచిగా 2 ఎలిఫెంట్స్ వచ్చేసి పల్లకిని మోస్తున్నట్టుగా ఉంటాయి. సో, నా బ్లౌజ్ వేసేసుకొని అమ్మ శారీ అయితే కట్టుకున్నాను.
నా బ్లౌజ్
బ్లౌజ్ అయితే అమ్మ శారీకి మంచిగా మ్యాచ్ అయిపోయిందండి. యెల్లో కలర్‌వి స్టడ్స్ పెట్టేసుకొని ఇలా బీడ్స్‌తో వచ్చిన చైన్ అయితే వేసుకున్నాను. అండ్ ఈ బ్లౌజ్ అయితే నాకు పెళ్ళైన తర్వాత ఫిఫ్త్ డేకి ఒడిబియ్యం పోసుకుంటాం కదా! సో, అప్పుడు ఈ పట్టు శారీ అండి వేరే, యాక్చువల్లీ దీనిపైన వచ్చిన శారీ వేరే, నా శారీ. నా పట్టు శారీ మీది బ్లౌజ్ అండి ఇది. సో, ఈ బ్లౌజును ఆ శారీ కట్టేసుకొని ఇంక అప్పుడు మేము వడిబియ్యం అయితే పోసుకున్నాము. అండ్ వర్క్ బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయండి. నా పెళ్ళప్పటి శారీస్ మీద ఇవన్నీ కూడా బ్లౌజులు అమ్మ ఇష్టంగా చేయించింది. అమ్మకు నచ్చిన డిజైన్స్ పెట్టించి చాలా చక్కగా చేయించారండి మగ్గం వర్క్ అదంతా కూడా.
నాకు సంబంధించిన
ఏ చిన్న విషయం ఉన్నా చాలా కేరింగ్‌గా చేసేవాళ్ళండి మా అమ్మ. ఇంకా నా పెళ్లి విషయంలో నా పెళ్లి శారీసే గానీ, బ్లౌజెసే గానీ, జ్యువెలరీ గానీ ప్రతీదీ చిన్న వస్తువైనా గూడా చాలా ఆలోచించి చాలా మంచిగా ఉండాలని చెప్పేసి తన దగ్గరుండి మరీ తీసుకున్నారు. నేను ఆనందంగా ఉంటే నా ఆనందాన్ని చూసే చాలా మురిసిపోయేదండి మా అమ్మ. తన జీవితంలో తనకు లేని సంతోషాలన్నీ గూడా నా జీవితంలో నన్ను తనలాగా తను ఎలా ఉండేదో అలా నన్ను చూసుకోవాలని ప్రతి క్షణం తను ఆరాటపడుతుండే. బట్ దేవుడు అమ్మకి ఎక్కువగా ఛాన్స్ ఇవ్వలేదండి. చిన్నతనంలోనే నా నుండి తనను, తన నుండి నన్నైతే దూరం చేశాడు. అండ్ నేను ఇప్పుడు ఉన్న నా ముగ్గురు పిల్లల్ని నేను పెంచే తీరు, నేను పడుతున్న కష్టం, నేను చేసుకోగలిగే పని, ఇవన్నీ చూస్తూ మా అమ్మ ఎంత సంతోషపడేదో. ఒకప్పుడు చిన్న పని కూడా రాని నేను ఇవాళ ముగ్గురు పిల్లల్ని గాని వాళ్ళ ఆలన పాలన చూస్తుండడం చూసి మా అమ్మ ఇప్పుడు ఉంటే ఎంత సంతోషపడేదో అండి. ఇంకా స్వామివారికి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. దీపారాధన అయితే చేసుకుంటున్నాను.
ముందు
స్వామివారికి పూజ స్టార్ట్ చేయడానికన్నా ముందు పసుపుతోని గౌరమ్మను, గణేశుడిని చేసుకొని అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండీ రాగి ప్లేటు అక్కడ చేసుకొని స్వామివారికి గౌరమ్మకి 2 పుష్పాలు అర్పించి ముందు గణేశుడి శ్లోకం అది పాడేసి కొన్ని అక్షింతలేసి స్వామివారికి పూజ స్టార్ట్ చేసిన తర్వాతనే ఇంకా వెంకటేశ్వర స్వామికి దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. నాకు ఎక్కువగా పూజా విధానాలు అవి కూడా ఏం తెలియదండి. అండ్ నా మనసులో ఒకసారి ఏడు శనివారాల వ్రతం చేయాలని ఎందుకో అనిపించింది. అండ్ ఇంకా అనిపించిన వెంటనే నేను ఫస్ట్ వారం నుంచి చేసుకుంటూ వచ్చాను. అలా ఇవాళ ఫిఫ్త్ వారం అండి. సో, పూజ స్టార్ట్ చేయడానికన్నా ముందే రెండు చేతులు జోడించి స్వామివారికి అయితే మొక్కుతానండి.
రే
స్వామి, తెలిసి తెలియక ఏ తప్పు చేసినా నన్ను క్షమించు తండ్రి, నా పూజను స్వీకరించు అని నా మనస్ఫూర్తిగా చెప్పి స్వామివారికి దండం పెట్టుకున్న తర్వాతనే పూజ అయితే స్టార్ట్ చేస్తానండి.
పూజ
పూజ చేస్తున్నంతసేపు కూడా నాకు దొరికిన కొంచెం టైం అయినా కూడా ఫోన్లో స్వామివారి నామాలు ఉంటాయి కదా, వాటన్నిటిని పెట్టుకుంటూ అక్కడ వాళ్ళు చెప్తారు కదండి ఫోన్లో, వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళతో పాటు నేను చెప్పడము, స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటే చూసి చెప్పడము, లేదంటే వాళ్ళు చెప్పిన తర్వాత చెప్పడం, అలా చెప్పుకుంటూ కొన్ని పాటలు డివోషనల్ పాటలు వినుకుంటూ కాసేపు నాకు ఎంత టైం దొరికితే అంత టైం పూజ గదిలోనే కాసేపు అలా గడుపుతానండి.
ఫస్ట్
ఫస్ట్ పూజ చేయాలని నా మనసులో ఒక ఆలోచన రాగానే 7 శనివారాల వ్రతం 7 వారాలు ఎలా చేసుకోవాలి, మళ్ళీ ఒక వడ్డీ వారం కూడా చేసుకోవాలి, ఎన్ని డేస్ పడుతుందో ఏంటో ఎలానో, అసలు పిల్లలు నాకు సహకరిస్తారా, నన్ను పూజ చేసుకొనిస్తారా అనేసి ఎన్నో క్వశ్చన్స్ వచ్చాయండి నా మైండ్లో. బట్ ఇవాళ 5th week నేను 7 శనివారాల వ్రతం ఇవాళ 5వ వారం చేసుకుంటున్నప్పుడు అప్పుడే నేను 5వ వారం పూజ చేసుకుంటున్నానా అని ఒక ఆలోచన కూడా వచ్చిందండి నా మైండ్లో. చాలా హ్యాపీగా ఉంటది నాకు పూజ చేసుకోవడానికన్నా ముందు, పూజ చేసుకున్న తర్వాత, పూజ చేసుకోవడానికన్నా ముందు పూజ చేసుకుంటాను, ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలనే ఆలోచనలు. పూజ చేసుకున్న తర్వాత అమ్మయ్య ప్రశాంతంగా అయితే చేసుకున్నాను, పిల్లలైతే డిస్టర్బ్ చేయలేదు నన్ను అని మంచిగా అనిపిస్తదండి నాకు.
తులసమ్మ
అమ్మ దగ్గర కూడా దీపం వెలిగించుకున్నాను, పూజ అయితే చేసుకున్నానండి. నేను తులసమ్మను బాల్కనీలో పెట్టుకున్నానండి. సో ఇక్కడ ఏంటంటే చాలా గాలి వస్తూ ఉంటుంది. గాలి వచ్చినప్పుడు దీపము అటు ఇటు ఊగుతూ ఉంటుంది ప్రతిసారి. సో దీపం అటు ఇటు ఊగుతున్నప్పుడు కొండెక్కుతుందా ఏంటని ఒక భయంతో కాసేపు అక్కడే ఉండి చూసిన తర్వాత అప్పుడు ఇంకా ఇంట్లోకైతే వస్తాను. అండ్ నేను పూజ చేసుకున్నంతసేపు నన్ను అయితే డిస్టర్బ్ చేయలేదండి పిల్లలు. బట్ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా బొమ్మలన్నీ కింద వేయడము, బ్లాంకెట్స్ అన్నీ తీసేయడము. అండ్ పెద్ద పాపనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, నిహాన్వి వీరు కన్నమ్మ, తనకు ఆల్రెడీ ఫ్రాక్ వేసాను నేను ఈవినింగ్ తనని ఫ్రెష్ అప్ చేసి, మళ్ళీ ఫ్రాక్ పైన స్కర్ట్ వేసుకుందండి. ఏం కాంబినేషన్స్ ఏంటో వాళ్ళకి నచ్చినట్టుగా రెడీ అవుతారో చూడండి. హెయిర్ బ్యాండ్ పెట్టుకుంది, అద్దం తీసుకొచ్చుకుంటుంది, అద్దంలో చూస్తుంది. చిన్న బేబీ అయితే టెడ్డీ బేర్ని పట్టుకొని ఏవేవో పాటలు చెప్పుకుంటూ అటు ఇటు తిరుగుతుంది. బట్ ఎన్ని చేసినా ఏంటో కానీ నన్నైతే డిస్టర్బ్ చేయలేదండి పిల్లలు. ఇవాళ 5వ వారం నేను చేసుకున్న 7 శనివారాల వ్రతం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా అమ్మ చీరలన్నీ కూడా నేను చాలా జాగ్రత్తగా దాచుకున్నానండి.
డి
ఇలా పూజల టైంలో మా అమ్మ చీర కట్టుకుంటాను నేను. ఇంకా మా అమ్మ ఎప్పుడైనా చాలా నాకు గుర్తొచ్చినా కూడా మా అమ్మ చీరను కట్టుకోవడము, లేదంటే నేను పడుకున్నప్పుడు మా అమ్మ చీర నాకు పక్కలో ఇట్లా పెట్టుకొనైనా అలా పడుకుంటూ ఉంటానండి.
చేస్తా తల్లి.
ఆ చీరను గట్టిగా హగ్ చేసుకొని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాను.
మా అమ్మ ఉండుంటే ఈ క్షణంలో నా ఆనందం ఇంకా రెట్టింపుతో ఉండేదండి. నా పిల్లలకి కూడా అమ్మమ్మ అనే ఒక పిలుపు పిలవడానికి కూడా మా అమ్మ ఉండేది. మా మంచి చెడులు చూసుకోవడానికి మా అమ్మ ఉండేదని ప్రతిసారి ఆలోచిస్తూ ఉంటాను. మా అమ్మ చీర కట్టుకున్నప్పుడల్లా ఏదో మా అమ్మ వచ్చి నన్ను టచ్ చేసిందన్న ఫీలింగ్ అయితే నాకు ఎక్కువగా ఉంటుంది. ఇంకా పూజ అంతా అయిపోయింది. మా వారు డ్యూటీ నుండి రావడం గమనించిన నా ఇద్దరు కూతుర్లు కూడా డోర్ వెనకాల కటన్ వెనకాల అయితే దాక్కున్నారండి. మా వీరు గారు రాగానే బొవ్వు అంటారు. మా వారు ఇంకా చూసి వెంటనే భయపడిపోయినట్టు యాక్టింగ్ అయితే చేయాలి. ఇంకా వీరు గారు అయితే ఫ్రెష్ అప్ అవుతారండి. ఇదండి ఇవాల్టి వ్లాగ్. నేనైతే పూజ చక్కగా చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత కూడా మనసుకి మంచిగా అనిపిస్తదండి. అండ్ ఇంకా మా వారు రాగానే ముగ్గురు పిల్లలు వచ్చి తనని డ్రెస్ అప్ కూడా అవ్వనివ్వరండి. డ్రెస్ కూడా చేంజ్ చేసుకొనివ్వరు. వెంటనే వెళ్ళి తన పిల్లలు ముగ్గురు కూడా హగ్ చేసుకొని డాడా ఇది, డాడా అది, డాడీ బయటికి తీసుకెళ్ళు, డాడీ ఇది కొనిపియ్యి, అది కొనిపియ్యి అని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు.
పిల్లలు.
బట్ ఎంత డ్యూటీ ప్రెషర్‌లో ఉన్నా కూడా మా పిల్లలతో కలిసి తను కూడా చిన్న పిల్లాడిలా మారిపోయి ముగ్గురు పిల్లలతో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి మా వారు. అండ్ నాకైతే తనలో ఆ క్వాలిటీ అంటే చాలా ఇష్టం. అండ్ ఇదేనండి ఇవాల్టి వ్లాగ్. మరొక మంచి వ్లాగ్‌తో నెక్స్ట్ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీరు గారు వచ్చేసరికి నేను నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసి పెట్టానండి. ఇవాళ డిన్నర్‌లోకి చపాతీ, బెండకాయ ఫ్రై ఇదేనండి ఇవాళ మా డిన్నర్. ఇంకా పూజ అయిపోయిన తర్వాత తను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి అయితే వచ్చారు. ఇంకా అందరం కలిసి కూర్చొని డిన్నర్ అయితే చేస్తున్నాము. అండ్ thanks for watching అండి. నెక్స్ట్ వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. ఉంటాను.